హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకోబోయే రెసిపీ చిక్కుడుకాయ వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మనం ఈ వెల్లుల్లి కారం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. దానికోసం మనం చిక్కుడుకాయలు తీసుకొని వీటిని ముందు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఈనెలు తీసేసి ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ మనం కొన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. మనం డైరెక్ట్గా అలా చేసుకుంటే మనకి కర్రీ అనేది గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ముందుగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇలా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి అవి ఉడికాయా లేదా అనేది. మనకి ఒకటి తీసి చూసుకుంటే అర్థమవుతుంది. చూసారు కదా, మనకి ఇవి బాగా ఉడికిపోయాయి. చేత్తో మనం నలిపి చూస్తే అర్థమవుతుంది. ఇలాగా జల్లెడ గిన్నెలోకి వేసుకుంటే వాటర్ మొత్తం కూడా పోతుంది. ఎక్కువ వాటర్ కూడా పోసి ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో ఎండుమిర్చి, పోపు గింజలు వేసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. మనకి ఈ పోపు గింజలు వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం, అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు తీసి వేసుకోవాలి. చూసారు కదా, ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చిక్కుడుకాయలు ఉడికించుకున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు ఏం పట్టదండి, కర్రీ త్వరగానే అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు వేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం అనేది మనం తినేదానిని బట్టి చూసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా ఘాటు ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒకసారి ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని ఇందులో వేసి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ వెల్లుల్లి కారం వేసుకొని మిక్స్ చేసుకుంటుంటేనే మనకి కర్రీ అనేది చాలా మంచి వాసన వస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలాగ మనం మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం ఈ వెల్లుల్లి కారం వేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాలు బాగా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. అప్పుడే మనకి ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇది బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మన కర్రీ అనేది చాలా బాగా రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. రైస్లో చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మనకి గింజలు గింజలుగా బాగా కనిపిస్తుంది కూర. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.